హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను చాలా బాగున్నానండి. అందరూ టీలు కాఫీలు అన్నీ అయిపోయినాయా? యా, నేను ఈరోజు మా చిన్న బాల్కనీలో కొన్ని చెట్లు పెంచుతానండి పెంచుతున్నానండి. మీకు తెలుసు, ప్రీవియస్ వీడియోల్లో కూడా నా చెట్లు మీరు చూసి ఉంటారు. ఎక్కువగా నేను హైబిస్కస్ పెంచుతానండి. Hibiscus, tulsi and betel plant ఇంతేనండి నా దగ్గర ఉంటాయి. ఇవే నాకు ఇష్టము. ఈరోజు మా బీటల్ ప్లాంట్ని మీకు చూపిస్తాను, అంటే తమలపాకు చెట్టుని మీకు చూపిస్తాను. ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి ఒక త్రీ మంత్స్ క్రితం నేను వేశానండి. చిన్న తొట్టు ఒక పాట్లో వేశాను. దానికి దాన్ని అది ఎలా పెరిగింది, ఎంత చక్కగా ఈరోజు ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటారు తమలపాకు చెట్టు ఉంటే అనేది ఒక సెంటిమెంట్ అండి. సో నేను కూడా నమ్ముతాను, దేవుణ్ణి నమ్ముతాను కాబట్టి నమ్ముతాను. ఆంజనేయ స్వామికి అయితే ముఖ్యం కదండి తమలపాకులు. సో తమలపాకు చెట్టు మన ఇంట్లో ఉంటే ఆంజనేయ స్వామి మన ఇంట్లోనే కొలువు ఉంటాడు. ఆయనలో ఉండే ధైర్యం మనకి ప్రతి సమస్యని ఎదుర్కోవడానికి మనకి వస్తుంది అనేసి పెద్దవాళ్ళు చెప్తారు. కొంతమంది లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు ఉంటుంది అని చెప్తారు. సో కరెక్టే, ఈ రెండు ఈ రెండిటికి శుభాలకి ఎక్కువగా మనం అది ఉపయోగిస్తాం కదండి. సో నేను ఎలా దాన్ని పాట్ చేస్తే అది ఎంత పెద్దదైంది అనేది మీకు ఈరోజు నేను చూపిస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఇదిగోండి, ఇదే మా తమలపాకు చెట్టు. చిన్న స్థలం అండి, మాకు కారిడార్లో పెద్ద స్థలం కూడా ఏం లేదు. ఒక చిన్న పాట్లో పెట్టాను దీన్ని, చిన్న కొమ్మ తీసుకొని వచ్చి. సో సెంటిమెంట్గా నాకు ఇష్టం. ఇంకొకటి, దీనిలో చాలా medicinal values ఉన్నాయండి. చాలా జబ్బులకి దీన్ని వాడతారు. అందుకోసం నేను medicinal plant ఉండే ఏ ప్లాంట్ అయినా నాకు చాలా ఇష్టం అండి. తులసి కూడా సైంటిఫిక్గా medicinal values ఉండే ప్లాంట్. సో మనం దేవుడి ఇదిలో తీసుకుంటే పూజనీయమైనటువంటి మొక్క కాబట్టి అది కూడా ఇష్టము. చూడండి, చిన్న కొమ్మను నేను వేశాను, ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఒక త్రీ మంత్స్ అయిందండి ఇది వేసి నేను అంతేను. సో మాకు ఇంకా స్థలం లేక అక్కడక్కడే అక్కడక్కడే నేను అల్లిస్తూ ఉంటాను. సో ఇది ఎంత బాగా పెరిగింది అనేది మీకు చూపించాలనిపించింది ఈరోజు. చూడండి, ఇలా దానికి పందిరి కట్టుకోవడానికి కూడా మాకేం లేదండి. కాకపోతే నేనేం చేస్తానంటే, మాకు ఎక్కువ ఎండ రాదండి, సెమీ షేడ్లో ఉంటుంది కాబట్టి అది బాగా వస్తుంది. ఈ చెట్టుకి కావాల్సిందల్లా వెలుతురు కావాలి, కానీ ఎండ ఉండకూడదండి. ఎండ డైరెక్ట్గా పడిందంటే మొక్క చనిపోతుంది. చూడండి, ఈ చిన్న కొమ్మ దాంట్లో వేలాడుతుంటే దాన్ని మట్టిలో గుచ్చానండి నేను. ఒక టెన్ డేస్ తర్వాత చూస్తే అక్కడ వేర్లు వచ్చేస్తాయి. అది ఇంకొక పాట్లో కావాలన్నా మనం వేసుకోవచ్చు. నచ్చిందా?